గత నలభై సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో మధురా స్వీట్స్ ఎంతోమంది నెల్లూరు నగర ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు, ఇతర జిల్లా నుంచి వచ్చిన వారందరికి కూడా మధురమైన స్వీట్స్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి మధురా స్వీట్స్కి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మరిన్ని బ్రాంచీలు నెల్లూరు జిల్లా పేరుని రాష్ట్రంలో ఇతర దగ్గరలు కూడా ఓపెన్ చేసి నెల్లూరు జిల్లా పేరు ప్రతిష్ఠించే విధంగా వారు ఉండాలని, ఆ విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదించాలని, అన్ని రకాల వారికి అండదండలుగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ ఆఫీస్ దగ్గర ఏదైతే మధురా స్వీట్స్ పెట్టారో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని అందరూ కూడా కోరుకుంటూ, ఈ షాప్ ఓనర్స్ అయిన గోపికృష్ణ గారు కానీ వారి పిల్లలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, మీరు కూడా వెళ్ళండి సార్. సార్.
సార్ సార్ మీరు వస్తున్నారు దగ్గర.
సార్, మీరు లోపలికి వచ్చారండి.
నాకు ఎక్కడో శత్రువులు ఉండరు, నా పక్కన నువ్వే ఉంటావు.
శత్రువు అమెరికా నుంచి రాడు బాబు, పక్కన వాళ్ళు శత్రువు అవుతారు.
మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ ఓపెన్ దిగ్విజయంగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. దీంట్లో భాగంగా ఈ మధుర స్వీట్స్ అనేది మా ఆడపడుచు వాళ్ళదే. కోట గోపీకృష్ణ గారు మా అన్నగారు, ఆయన ఆధ్వర్యంలో ఇది మూడో బ్రాంచ్ స్టార్ట్ అవటం అనేది ఎంతో అభినందనీయం, సంతోషదాయకం. మా కుటుంబంలో ఒక ప్రముఖ వ్యక్తి, ప్రముఖ స్థానం వహించిన వ్యక్తి కోట గోపీకృష్ణ గారు. మరియు వాళ్ళ పిల్లలు కూడా అనిరుద్ మరియు ప్రతీక్ గారు కానీ వాళ్ళ నాన్నగారి అడుగుజాడలు నడుస్తూ వాళ్ళ నాన్నగారు చెప్పిన వాళ్ళ నాన్నగారు ఆశ తెలుగుదేశం పార్టీ మరి శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ రోజు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్న శుభతరుణంలో ఇది దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ రోజు అందరికీ కూడా నెల్లూరు పట్టణ వాస్తవ్యులందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రతి ఒక్క శుభకార్యంలో కానీ నోరు తీపి చేసుకోవాలనేది మన కుటుంబం దగ్గర నుంచి మన మన పండుగ వాతావరణం చేసుకోవాలంటే ఒక మధురంగా మధుర స్వీట్స్ కావాలని చెప్పనని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ రోజు మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.